మా ఆయనకు 70 ఏళ్ళు వెళ్ళినాయి, నాకు 60 ఏళ్ళు వెళ్ళినాయి. ఇంతవరకు పింఛన్ లేదు, ఏం లేదు. ఈడ ఎమ్మెల్యే క్వార్టర్స్ కాడ ఇల్లు ఉండే, ఇల్లు ఊలగొట్టిర్రు. ఇంతవరకు ఆ విజయరామారావు ఉండంగా పట్టాలు ఇచ్చిండు.
అన్నీ ఆగమాగం చేసిండు.
ఆ కాగితాలు ఇప్పుడు ఇల్లు ఉన్నట్టున్నాయి కానీ ఇల్లు లేదు, బంగలేదు, ఏం లేదు, ఉట్టిగానే ఉన్నాం. అసలు ఏంది ఇది మాకు గోస? నా కొడుకు పెళ్ళై 9 ఏళ్ళ ఇది వరకు రేషన్ కార్డు లేదు. ఆ పిల్ల కూడా పుట్టింది వానికి, రేషన్ కార్డు లేదు, ఏది లేదు, ఏం లేదు. గరీబోళ్ళము, ఒక పని లేదు. కొడుకులు ఇద్దరు కొడుకులకు ఒక పని లేదు. ప్రైవేట్ ఆడ ఈడ పని చేసుకొని బతుకుతురు.
ఇప్పుడు kcr సార్ ఉన్నప్పుడు మంచిగుండేనా పాలన, రేవంత్ వచ్చినాకనా?
మంచిగానే ఉంది.
kcr ఉన్నప్పుడే బాగుంది. kcr డబల్ బెడ్రూమ్ ఒకటి ఇచ్చిండు నాకు ఆడ అమీన్పూర్లో. ఇక ఈయన అయితే ఇక ఈ పింఛన్ అన్నాడు, ఆ పింఛన్ అన్నాడు, 2500 పింఛన్ అన్నాడు, గ్యాస్కి 500 అన్నాడు, ఏది లేదు ఇంతవరకు.
లేదు లేదు,
ఇప్పుడు తెలంగాణ తల్లిని కొత్తగా పెట్టింది కదా రేవంత్ సార్.
నాకు నచ్చలేదు అయ్యాకు తెలంగాణ తల్లి, నువ్వేమన్నా అనుకో. ఇప్పుడు రాజ్యం వెళ్ళినప్పుడు నువ్వు వస్తే నీది, నేను వస్తే నీది, నేను వస్తే నీది, గిన్నె పెట్టుకుంటారా? ఒక్కటే ముందుగాల ఉన్న తెలంగాణ తల్లే బాగుండే, ఇప్పుడు పెట్టుడు బాగలేదు.
మంచిగా
తిట్టుడేం లేదు, బరాబరే చెప్పిన. ఇగో తాత కూడా ఏమంటా నేను.
బాగలేదు.
తెలంగాణ మంచిగా ఉంది. ఈడు వచ్చాక ఏది లేదు, అంత మాయ.
ఇక మీరు ఏమన్నా అనుకో, నేను 60 ఏళ్ళు వెళ్ళినాయి, నేను ఈడ పుట్టి ఈడ పెరిగినా ఇంతవరకు కొంపలేదు. గడ ఇల్లు కట్టుకుంటే ఆయన ఊలదెంగి. ఏమున్నా చెప్పు, గాడ ఎన్నో అమీన్పూర్లో kcr ఇచ్చిండు ఇప్పుడు.
నాకే పానం మంచిగా లేదు, కాసేపు కూర్చుందామని వస్తే వాళ్ళ బాధలన్నీ అరొక్కటి చెప్పవచ్చే. మనకే ఉన్నాయనుకున్నాం బాధలు, ఏదో పుసుకున్న పానం మంచిగా లేదు, కాసేపు కూర్చుందామని ఉప్పుసకత్తే వాళ్ళ బాధలతో నా తలకాయ బుర్ర పోవచ్చే. ఇక గానన్న కాసేపు కూర్చుంటా నిమ్మలాగా, సాతనైతే లేదు, ఏం చేయాలి?